మెదక్ నుండి స్వతంత్ర పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాగమణి గారు చేపట్టినటువంటి పంచామృతాల పేరుతో పాటుగా తాను ఒక ఒప్పంద పత్రాన్ని ప్రజలకు రాసి ఇచ్చారు. నాగమణి గారు రాసిచ్చినటువంటి ఈ ఒప్పంద పత్రంలోని వివరాలు నాగమణి గారి మాటల్లో ఒకసారి విందాం. నాగమణి అనే పేరు గల నేను మెదక్ నుండి స్వాతంత్ర పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. పంచామృతాలు అనే పేరుతో ఈ 5 వాగ్దానాలను ప్రజలకు ఇస్తున్నాను. మనసా వాచ కర్మన మనం నమ్మే భగవంతుడి సాక్షిగా అందరికీ అందిస్తానని ప్రమాణం చేస్తున్నాను. పంచామృతాలు అనే ఈ 5 పథకాలను 2.5 సంవత్సరాల్లో పూర్తి చేస్తాను. పూర్తి చేయని పక్షంలో నా పదవికి రాజీనామా చేసి ప్రజలందరి తరపున ప్రభుత్వంతో పోరాటం చేసి ఈ పథకాలు అమలు అయ్యేలాగా చేస్తాను. అయినా నా ప్రయత్నం లోపంగా భావిస్తే 2.5 సంవత్సరాల తర్వాత నాపై చట్టపరమైన చర్యలు తీసుకునే హక్కు ఈ మెదక్ పార్లమెంట్ ప్రజలకు ఉందని తెలియజేస్తూ ఈ ఒప్పంద పత్రాన్ని రాసిస్తున్నాను. నన్ను నమ్మి ఓటు వేసి గెలిపించగలరని భావిస్తున్నాను. నాకు ఈ నియోజకవర్గం యొక్క అభివృద్ధిని చేసే అవకాశాన్ని ఇవ్వాలని కోరుతున్నాను. ఇట్లు నాగమణి.